మీరు వెళ్ళక మందుకి ఈ రోజున మీరు ఇంతమంది వస్తారంటే కేవలం ఈ మందు సృష్టికర్త తాతయ్య గారు. ఆయన విగ్రహాన్ని రోడ్డు మీద ప్రతిష్ఠించారు. ఆ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేశారు. ఒక సీఎం వచ్చి ఆ తాతయ్య గారి విగ్రహాన్ని ఓపెన్ చేశారు. మాట్లాడకండి అమ్మా దయించి.
ఎవరు మాట్లాడకండి, చెప్పండి చెప్పండి.
ఒక 10 నిమిషాలు మాట్లాడకండి. మా తాతయ్య గారి పేరు గుండుబోలు సూర్యారావు గారు. ఆయన 1920లో మొదలుపెట్టి, ఏమండి ఎవరన్నా మాట్లాడుకుంటే మీ పక్కన వాళ్ళు కొంచెం దూరం నొక్కండి.
బాబు కొంచెం మాట్లాడకండి అమ్మా ఒకసారి.
మేము 10 నిమిషాలు చెప్తానంతే. చెప్పేసి చెప్తే మందు తయారైంది, స్టార్ట్ చేస్తాం. ఈ మందుని తాతయ్య గారు అయితే 12 గంటలకు ఇచ్చేవారు. అంటే అప్పుడు సంధికాల మీద నూరడం, రుబ్బడం, గుమ్మడం అంతా బోల్డు తతంగం ఉండేది. ఆ టయానికి అయింది 12 గంటలకి. 12 గంటలకి నుంచి మొదలు పెట్టిస్తే సాయంకాలం అయిపోయింది. ఆ తాతయ్య గారు 84 వరకు ఆయనే ఇచ్చారు. ఆయన డబ్బు సంపాదించాలనుకుంటే కొన్ని వందల కోట్లు సంపాదించేద్దరు. ఆయన రాసిస్తాన్న భూములు రాయించుకుంటే వందల ఎకరాలు అవును. ఆయన నిస్వార్థంగా భగవంతుడిచ్చిన ఈ అవకాశాన్ని నేను పూర్తిగా సద్వినియోగం చేసుకుని 10 మందిని బతికించే అవకాశం నాకు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నేను చేస్తానని చెప్పి చేశాడు ఆయన. 84లో ఆయన కాలం చేసి ఆ తర్వాత తాతయ్య గారు రెండో తరం, మొదటి తరం 1984తో అయిపోయింది. ఆయనకి ఎన్నో సన్మానాలు జరిగినాయి, ఎన్నో అవార్డులు వచ్చినాయి, ఆయన బోల్డు బిరుదులు వచ్చినాయి. దేనికి కూడా ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు ఆయన. బలవంతం చేసి తీసుకెళ్తేనే ఇంకా తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళేవారు ఆయన. తాతయ్య గారికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయిని. తాతయ్య గారు పెద్ద అబ్బాయి పేరు గుండుబోగుల నాగయ్య కాపు. ఆయనకి 86 సంవత్సరాల వయస్సు. ఓ సంవత్సరంన్నర క్రితం సుమారు చనిపోయారు ఆయన. రెండో ఆయన పేరు గుండుబోగుల స్వామినాయుడు. ఆయన 3 నెలలు 4 నెలలు అయిపోతుంది చనిపోయి ఆయన. ఆయనకి 80 సంవత్సరాల వయసు. అంటే తాతయ్య గారు 84లో కాలం చేసిన దగ్గర నుంచి తాతయ్య గారు అబ్బాయిలు మనలో మేము ఈ మందుని కంటిన్యూ చేస్తున్నాం. రెండో తరం కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మూడో తరం మేము. మూడో తరం కాబట్టి మేము మనవలు ఇస్తున్నాం. ఇప్పుడు మేము తాతయ్య గారు ఏ పాలసీలో చేశారో అదే పాలసీలో మేము కూడా మందు ఇస్తాం కాబట్టి ఇన్ని వేల మంది వచ్చినా కూడా ఇంతమందికి కూడా అప్పుడు ఎలా తగ్గిందో ఇప్పుడు అలా తగ్గుతున్నది. సైన్స్ ఎంతో డెవలప్ అయిపోయింది. డెవలప్ అయిపోయిన తర్వాత అన్నిటికీ కూడా స్కానింగ్లని అయ్యని ఇయ్యని బోర్డులు వచ్చేసి, కానీ ఈ కామిళ్ళకి లివర్కి ఇప్పుడు కూడా అల్లోపతిలో మందు కనిపెట్టలేదని చెప్పొచ్చండి. అలాగని ఇంగ్లీష్ మందుకి నేనేమి యాంటీ కాదు, ఇంగ్లీష్ డాక్టర్ మేము అసలు యాంటీ కాదు. మాకు ఏదన్నా కంప్లైంట్ వచ్చిందంటే మేము వెళ్ళాలి, వేరే ప్రాబ్లం వచ్చిందంటే. కానీ భగవంతుడు తాతయ్య గారికి ఈ కామిళ్ళకి లివర్కి మేము ఇచ్చేది కూడా కామిళ్ళకి ఇవ్వం, లివర్కి ఇస్తాం. లివర్కి ఎప్పుడు కూడా ఆకులతో తయారు చేసిన మందే పనిచేస్తుంది. అందు కాబట్టి మేము లివర్కి ఇస్తాం కాబట్టి మేము లివర్కి ఇస్తాం కాబట్టి కామెర్లు కూడా లివర్ మీద వస్తుంది కాబట్టి ఈ కామెర్లు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. తాతయ్య గారు కాలం చేసిన తర్వాత అబ్బాయిలు ఇస్తాం అంటున్నాం కదండి. ఇంతకుముందు తాతయ్య గారి టైంలో ఆకులు తెచ్చుకునేవారు. ఒక డోసు వేసుకుని చక్రం చక్రం ఇంతకుముందు ఆకులు తెచ్చుకునేవారు. ఆకులు తెచ్చుకుంటే ఒక డోసు వేసుకుని ఇక్కడ మిగిలిన మందు పొట్లం కట్టుకుని పట్టుకెళ్ళిపోయేవారు. తాతయ్య గారు కాలం చేసిన తర్వాత మీరు వచ్చిన పేషెంట్లు మాకు సలహా చెప్పారు, ఏమండి ఆకులతో చేపెట్టి మందు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు, ఈ భావి తరాలకే ఇది డూప్లికేట్ చేసే నాకు అవకాశం ఉంటుంది. అది తాతయ్య గారు తరవేరు, ఇప్పుడు తరవేరు. ఇప్పుడు ఏదోలాగా ప్రజలు మోసం చేసి డబ్బులు సంపాదించుకునే రోజులు ఎక్కువ. దీన్ని ఎవడన్నా కూడా ముందు ముందు దీన్ని పాడు చేయడం ప్రయత్నం చేస్తారో, దీన్ని డూప్లికేట్ తయారు చేయడం ప్రయత్నం చేస్తారో. అందు కాబట్టి ఈ మందుకి పక్కాగా ఒక ప్యాకింగ్ ఏర్పాటు చేయండి.
అంటే మీ నీకు కంగారి అంటారని 2-3 సార్లు వచ్చానండి. బాబుని కూడా
దాని మీద ఒక తాతయ్య గారి ఫోటోని ఒక సింబల్ కింద ఏర్పాటు చేసి మేము మందు ఇవ్వడం మొదలుపెట్టాం. ఆ రోజున మాకు పెద్ద దాని అవసరం రాలేదు. మొన్న కరోనా వరకు కూడా దాని అవసరం రాలేదు మాకు. ఆ ప్యాకింగ్ అనేది ఏదో చెప్పారు మీరు, చేసాం. అది దాని మెయింటెనెన్స్ కింద మీరు తీసుకోండి, మాకు పక్కాగా మీ ఒరిజినల్ మందు మేము తీసుకున్న వాళ్ళు అవుతాం, మేము మోసపోకుండా ఉంటామని సలహా చెప్తే అప్పుడు ఆ కార్యక్రమం చేసి రూపాయి పెట్టాం మేము అప్పుడు ఆ ప్యాకింగ్ నిమిత్తం. కాలక్రమేణా మెయింటెనెన్స్ పెరిగిపోతుంది. ఇప్పుడు మొత్తం మీద 10 రూపాయల కాడి నుంచి ఇప్పుడు 20 రూపాయల కాడికి అయ్యింది. అంతే కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే కరోనా వరకు ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఈ కరోనా వచ్చిన తర్వాత ఊరి చివర ఇవ్వడం మొదలు పెట్టాం. తెల్లవారుజామున 5 గంటల పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళం. అక్కడ ఇక్కడ మందు తయారు చేయడం, అక్కడ ఇవ్వడం. అక్కడ ఇస్తుంటే అక్కడే డూప్లికేట్ తయారవడం మొదలుపెట్టింది. ఈ మందుని కొరియర్ చేయడం మొదలుపెట్టారు. ఎక్కువ డబ్బులు ఫోన్ పే చేయించేసుకుని మా మందు కొరియర్ చేయం, ఒక ఆదివారం నాడే ఇస్తాం మందు. ఈ ఆదివారం నాడు సిస్టమ్ ఏంటంటే ఇది నిన్న తయారు చేసి ఈ రోజు మందు ఇస్తే పని చేయదు. అంటే మా సెంటిమెంట్ మాది. ఇది ధన్వంతరికి సంబంధించిన మందు, ఇది అమ్మవారికి సంబంధించిన మందు కాబట్టి ఒక శక్తి అనేది ఈ మందు నడిపిస్తుంది. నడిపించకపోతే దీన్ని ఇంత ప్రాచుర్యం అవుతో. ఈ రోజున వెల్ల గ్రామం అనే ఊరు ఎన్నో పల్లెటూరులో ఇది ఒక గ్రామం, కానీ ప్రపంచ దేశాల్లో కూడా వెల్ల అనేటప్పటికి కావిలికి మంది ఇచ్చే ఊరే కాదా అనేది నానుడు వచ్చేసింది ఈ రోజున.
ఎక్కడున్నా మా ఊరోళ్ళు అంటుంటారు, ఏమండి మేము పలానా ఊరు వెళ్ళాం మేము భద్రరావు గారు, అక్కడికి వెళ్తే మేము వెళ్ళాలని అన్నా వెంటనే కామెర్లకు మందు ఇస్తారు కదా, ఆ ఊరే కదా అని చెప్పారండి. అక్కడ గౌరవంగా మాట్లాడారు మనతోను, మన మందు గురించి అంత అక్కడికక్కడ కూడా అంత దూరం కూడా వెళ్ళిపోయిందని చెప్పి చెప్తుంటారు మా ఊరోళ్ళు. మా ఊరోళ్ళు కూడా దీన్ని కోఆపరేట్ చేస్తుంటారు. లేకపోతే ఇంత జనం ఉన్నారు, ఈ జనంలో వాళ్ళకి ఇబ్బంది వెళ్ళాలన్నా రావాలన్నా. కానీ ఒక రోజు పోలే మన ఊరికి పేరైన మందు వాళ్ళు సర్వీస్ చేస్తున్నారో వాళ్ళు కోఆపరేట్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ పక్క వీధుల నుంచి వెళ్ళిపోతుంటారు. అంతే కాబట్టి ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం చేయడానికి ఎవరైనా ముందుకు రావచ్చు. ఒక దుర్మార్గమైన కార్యక్రమం మోసం చేస్తే మాత్రం ఎవరో ఒకరు సహకరించకూడదు. కానీ ఒక మంచి కార్యక్రమం చేయడానికి ఎవరన్నా ముందుకు రావచ్చు. కాబట్టి ఇప్పుడు మా మందు ఒక ఆదివారం నాడు ఇస్తాం. శనివారం నైట్ 12 దాటిన తర్వాత ఈ ప్రాసెస్ మొదలు పెడతాం. మొదలుపెట్టి తాతయ్య గారు 12 గంటలకు ఇచ్చేవారు. ఆ తర్వాత తాతయ్య గారు అబ్బాయిలు మేము కలిపి మిషనరీ పెట్టి 11 గంటల కాడి నుంచి ఇచ్చేవాళ్ళు. ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి ఉదయం 5 గంటలకు ఇచ్చేసేవాళ్ళు రోడ్డు మీద ఊరవతల. ఈ 5 గంటలకు ఇస్తే ఈ సిస్టమ్ బాగుంది కదా అని చెప్పేసి ఇప్పుడు 7 గంటల కాడి నుంచి ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే ఇంతమంది వస్తారు, 300 మందో 400 మందో. ముందు స్టార్ట్ చేస్తాం మందు, కొంత ప్యాకింగ్ తయారవుతుంది. మీకు ఇచ్చే వాళ్ళకి ఇచ్చేస్తుంటే మందు తయారవుతుంది. మీ ప్లేస్ లో కొత్త వాళ్ళు వస్తున్నారు. ఈ సిస్టమ్ బాగుంది కదా, ఇక్కడ ఎక్కువ రష్ లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి మేము అలా చేస్తాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పంపించినాకే చూస్తాం మేము. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉద్దేశం మాకు లేదు. కానీ ఇక్కడ రష్ ఎక్కువ ఉన్నప్పుడు, జనం ఎక్కువ ఉన్నప్పుడు టైం పడుతుంది. మనకు తగ్గి మందు ఉన్నప్పుడు ఎంత దూరం నుంచన్నా వస్తారు ఇక్కడ. ఈ రోజు ఈ మందు గురించి ఆ రోజు తిండి లేని వాళ్ళ దగ్గర నుంచి అపర కోటీశ్వర్ల వరకు ఈ మందు వాడుతున్నారు. ఈ మాట ఎందుకు చెప్తానంటే అండి, ఇప్పుడు తిండి లేని వాళ్ళు ఎవరో లేరనుకోండి, ఈ మాట ఎందుకు చెప్తానంటే అండి, కోటీశ్వర్లు అయితే ఇక్కడ చీప్గా ఉంది కాబట్టి, ఖర్చు ఎక్కువ లేదు కాబట్టి లేనోళ్ళు లాంటి వాళ్ళే వస్తారో ఉన్నవాళ్ళు రారేమో అని అనుకోకూడదు. కానీ ఇక్కడ దీనికి మందు లేదు కాబట్టి కామెర్లకి ఎవరికైనా ఎంత కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న వాళ్ళు కూడా ఈ మందు వేసుకుని తగ్గించుకున్న వాళ్ళే అందరూ ఉంటారు. అందు కాబట్టి మొదటిసారిగానే కామెర్లు అన్నా వెంటనే వెళ్ళిపోదాం అని చెప్పి ఇక్కడికి వచ్చేస్తారు. మాకు వచ్చిన పేషెంట్ చాలా మంది చెప్తుంటారు, వెల్ల మందు వేసుకోండి, మన మందులు తొందరగా పనిచేయమని మా డాక్టర్ గారే చెప్పి పంపించారని చెప్పి చెప్తుంటారు. మాకు పబ్లిసిటీ చేసుకోవాల్సిన పని ఏమి లేదండి. ఎందుకంటే ఏ వారానికి ఆ వారం ఇంతమంది వస్తారో, ఇంతమంది ఎన్ని వేల మందికి చెప్తారంటారో వెళ్ళ వెళ్తే తగ్గిపోద్దని. మేము వెళ్ళాం, మాకు తగ్గిపోయింది, మీరు వెళ్ళాలండి అది చెప్పేటప్పుడు కూడా ఈ మధ్యలో ఏం చెప్తారంటే, డూప్లికేట్ మందు వచ్చింది కాబట్టి వెళ్తే ప్రతి ప్యాకెట్ మీద తాతయ్య గారి ఫోటో ఉంటుంది. 5 ప్యాకెట్లు దండ కింద ఉంటాయి. అక్కడ పెద్ద పందిరి ఉంటుంది మందిచ్చి బిల్డింగ్ దగ్గర. రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది. అదే ఒరిజినల్ మందు.
అని చెప్పేసి ఈ వాట్సాప్లోను గ్రూపుల్లోనూ గట్రా పెట్టేశారు. మొత్తం అంతా ఇండియా స్ప్రెడ్ అయిపోయింది. మీరు కూడా ఇంకా ఈ మంచి కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలనుకుంటే మీరు ఈ జనాల్ని ఇది షేర్ చేసి 10 మంది పంపించారనుకోండి, డూప్లికేట్ అనేది అరికట్టండి మెయిన్. ఈ తాతయ్య గారి పోలిన ఫోటోలు లాంటివి తయారు చేసి ఆ తాతయ్య గారి ఫోటో ఉండాలన్నారని చెప్పేసి దాన్ని కూడా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందు కాబట్టి మా మందుకి చూసుకోండి, తాతయ్య గారి చరిత్ర చూడండి ఒకసారి. ఈ బోర్డులు కూడా ఉండి కాదు, ఒక 4-5 వారాల క్రితం పెట్టాం డిపార్ట్మెంట్ వాళ్ళ సలహా మేరకు, ఎవరో మోసపోకూడదు కాదని. అందు కాబట్టి 10 మందికి షేర్ చేయండి, మోసపోకూడదు ఎవరో. అందు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ప్యాకెట్ మీద తాతయ్య గారి ఫోటో ఉంటుంది, అక్కడ పందిరి ఉంటుంది, పందిరి లోపలికి వెళ్ళిపోవాలని చెప్పండి. రోడ్డు మీద తాతయ్య గారి విగ్రహం ఉంటుంది, అదే ఒరిజినల్ మందు. అలాగే వాళ్ళకి ఎక్కడా మాకు బ్రాంచీలు లేవు, కొరియర్లు అంతకన్నా చెయ్యం. కొరియర్ చేస్తామని అన్నారంటే మా మందు కాదు, అది మాకు సంబంధించిన మందు కాదు. కొరియర్ వెల్ల మందు కొరియర్ చేస్తామని అన్నారంటే మాకు సంబంధించిన మందు కాదు. మేము కొరియర్లు ఎవరికే కూడా చెయ్యం. ఆదివారం దాటిన తర్వాత సపోజ్ ఏ బుధవారం మంగళవారం అది చూసుకున్నారనుకోండి, ఏదైనా సీరియస్గా ఉంటే కొంచెం తాత్కాలికంగా మందు ఇస్తాం వచ్చిన వాళ్ళకి. అంటే ఈ ఆదివారం వరకు ఉంటే ఆ కేసు ఫెయిల్ అయిపోతుంది కాబట్టి కొంచెం పెరగకుండా మందు ఇస్తాం. అందు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ ఉట్టి రోజుల్లో ఎవరినన్నా పంపిస్తే మాత్రం ఈ ఆదివారం నాడు అయితే మాత్రం ఇంతమంది ఉండగా ఇన్ని లైన్లు ఉండగా ఎవరో కూడా బయట మందులకి వెళ్ళరు. కానీ ఇతర రోజుల్లో ఎవరన్నా వస్తే మాత్రం వాళ్ళకి తెలియదు కదా, ఇదే మందని చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అందు కాబట్టి మీరు స్పెసిఫిక్గా ఉట్టి రోజుల్లో పంపించే వాడికి ఈ ఆ పందిరి గురించి, ఈ తాతయ్య గారి ఫోటో గురించి, ఈ మందు చరిత్ర గురించి చెప్పి పందిరి లోపలే వచ్చి తీసుకోవాలని మాత్రం 10 మందికి చెప్పండి. ఆ చెప్పడం వల్ల ఏంటంటే పరోక్షంగా మీరు మందు ఎలాగెవరో కానీ ఒక సామెత ఉన్నది, మనం పెట్టలేకపోయినా ఉండండి, హైదరాబాద్ నుంచి వచ్చారు, ఉండండి,
హైదరాబాద్ నుంచి వచ్చినాం సార్. ఎక్కువైంది.
సరే ఉండండి చూస్తాను. అలా లోపలికి వచ్చాను, సందులోకి వచ్చింది నేను చూస్తాను, చూసి లోపలికి మందు ఇచ్చేస్తాను. మీరు అంత కాబట్టి నలుగురికి చెప్పండి, ఉట్టి రోజుల్లో మందు ఇస్తే అది తాత్కాలికంగా పనిచేస్తుంది. ఆ మందు వేస్తే కొంత కంట్రోల్ అవుతుంది. మళ్ళీ ఆదివారం మాత్రం రావాలి వాళ్ళు. ఆ పుట్టి రోజుల్లో వచ్చే వాళ్ళకి మాత్రం మాట్లాడకయ్యా, ఇతర రోజుల్లో వచ్చే వాళ్ళకి మాత్రం మీరు చెప్పండి, చెప్పి పంపించండి. ఇంకా పచ్చాల్లోకి వస్తే పచ్చాల్లో
అయిపోయింది తెల్లారి, రాత్రి దిగేసాం 2 గంటలకి. 2 గంటలు దిగితే ఇంక లైన్లో ఉన్నాం. సరే సరే.
ఇప్పుడే అయ్యలేవు. అది పాపం రైతు.
నిలబడాలంటే.
అయిపోయింది, ఇంకేముంటుంది? ఏదో ఒక ఏడాది చూస్తాడు అక్కడి నుంచి ఒకటి అన్నాడు. నీరసం పడకపోతే మొదలు చేద్దండి. అలాగే బొమ్మ కూర్చోరా.
లేని తాతను తీసుకొచ్చి ఎకరో లేని తాతను తీసుకొచ్చేసి పెట్టేశాడండి వాడు. బతుకున్నంతసేపు ఒక ఐదు చుట్టూ ఏమీ లేదండి ఆడికి. ఎవరు వస్తారండి? మైక్ కూడా ఆత్మకు లేదండి. మైక్ ఎట్టి అరిచేవాడండి జనాన్ని మైక్ చేసేవాడు.
ఎత్తుకున్నాడు ఏదో వేరే చూసిన అక్కడ ఎత్తుకుంటే డెవలప్మెంట్.
అది.